చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద పండుగలలో ఒకటి. చిత్తూరు జాతర ప్రత్యేకత ఏంటంటే ఆర్కాట్ నవాబులు బ్రిటిష్ కాలం నుంచి దాదాపు 350 ఏళ్ల పైగా చరిత్ర కలిగి ఉంది. ఎప్పుడు రద్దీగా ఉండే నడివీధిలో మట్టి ఇంకా పసుపుతో చేసిన గంగమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. చాలా కాలం క్రితం చిత్తూరులో ప్లేగ్ లాంటి ప్రాణాంతక వ్యాధి సోకడంతో గ్రామ పెద్ద పసుపు నీరు మరియు వేపుతో ఊరిని శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు. అలా ఈ జాతర ఆచారం నుంచి పుట్టింది. ప్రతి సంవత్సరం మే నెల మధ్యలో మంగళ మరియు బుధవారాల్లో నిర్వహిస్తారు. జాతరకి వారం ముందు ఆలయ కమిటీ వారు చాటింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చాటింపు అనంతరం అమ్మవారి దర్శనం పొందేంత వరకు నగరంలోని ప్రజలెవ్వరూ గ్రామం దాటి బయటికి వెళ్లకూడదని నమ్ముతారు. ఈ వారం పరిధిలో నగరంలో ఉన్న అమ్మవారి ఆలయాల్లో పొంగల్ని నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. జాతర మొదటి రోజున ధర్మకర్త తొలి పూజని సమర్పించి ఉత్సవాలను ప్రారంభిస్తారు. ఆ తర్వాత చిత్తూరు ప్రజలు అమ్మవారికి అంబిలి మరియు మాంసాహారాన్ని కుంభంగా అందజేస్తారు. రెండవ రోజు ప్రధాన కార్యక్రమంలో భాగంగా ధర్మకర్త పుణ్యమనాలయం నుండి సారె స్వీకరించి నడివీధి గంగమ్మకు సమర్పించి నిమజ్జన యాత్రను ప్రారంభిస్తారు. ఎక్కడా లేని విధంగా ఓం శక్తి భక్త యాత్ర అంగరంగ వైభవంగా కనుల విందుగా జరుగుతుంది. ఈ జాతరను చూడటానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి లక్షలాది మంది తరలివస్తారు. చివరిగా గంగమ్మ తల్లిని నగర సమీపంలోని కట్టమంచి చెరువులో నిమజ్జనం చేస్తారు.